బయలుదేరిపోయిండు, యుద్ధం గెలిచిండు. యుద్ధాన్ని గెలిచి సంతోషంతో సంబరాలతో హ్యాపీగా తాపీగా ఆయన ఇంటికి వచ్చేసాడు. ఇంటికి రాగానే గేటు తెరవంగానే తన ఏకైక కుమార్తె అయిన తన కుమార్తె గేటుకు ఎదురుగా తండ్రికి ఎదురుగా ఆరాధన చేసుకుంటా, పిల్లలు గురోవి వాయించుకుంటా, పాటలు పాడుకుంటా దేవుణ్ణి స్తుతిస్తూ తన తండ్రికి ఎదురుగా వచ్చింది. స్తోత్రం చెప్పండి అయ్యా, హల్లెలూయా చెప్పండి. సమర్పణ అనే ఒక విషయానికి వస్తే దేవుని యొక్క శక్తి సామర్థ్యాన్ని గ్రహించడం అనే ఒక విషయానికి మనం వస్తే ఆయన ఏమన్నాడంటే, నా కుమార్తె ఇప్పటిదాకా పొందిన బాధ కంటే అధికమైన బాధ నాకు నువ్వు కలగజేసేదివి, నేను కృంగిపోయాను, నేను నలిగిపోయాను అని చెప్పి తన కుమార్తెతో మాట్లాడారు. దేవునికి ఒక వ్యక్తి మొక్కుబడి చేసుకుంటే, దేవునికి ఒక వ్యక్తి సమర్పించుకుంటే, దేవునితో ఒక వ్యక్తి వడంబడి చేసుకుంటే ఎలా నడవాలో నేర్పుతాడు మనకు యోప్త. స్తోత్రం కలుగునుగాక. మీ అందరికి అర్థమయ్యే విధంగానే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు మన మొక్కుబడి, మన సమర్పణ, మన తీర్మానాలు ఎలాగ ఉంటాయో చెప్పానా? జ్వరం తగ్గితే దేవుడు నన్ను బాగు చేశాడు, జ్వరం తగ్గకపోతే దేవుడు నాకేం చేశాడు? అదేగా. పంట బాగా పండితే దేవుడు నాకు పంట పండించాడు, పంట పండకపోతే నా పంట మీద తెగులు పడింది, నల్లి పడింది, పిల్లి పడింది అని పెట్టకథలు చెబుతాం మనం. దేవుణ్ణి స్తుతించాలంటే, దేవుణ్ణి కనపరచాలంటే, దేవునితో నడవాలంటే, దేవునితో ఎదగాలంటే ఒక సమర్పణ కలిగి ఉండాలి, ఒక మొక్కుబడి కలిగి ఉండాలి, ఒక దేవుని యొక్క తీర్మానంలో నడవగలిగి ఉండాలి. ఈరోజు నీకు సమర్పణ ఉందా? ప్రార్థన అంటే 11:30కు వచ్చినావు, నీకేదో పని ఉంటుందని చెబుతూలే, దాన్ని తెలియదు ఏముంది? స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని స్థానాన్ని నీవు ఎంత ముందు పెడుతున్నావు? దేవునికి నువ్వు ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నావు? దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ప్రభావాన్ని నువ్వు ఎంత అర్థం చేసుకోగలిగావో నాకు అర్థం కావట్లేదు ఈరోజు. అందుకనే ఆయన కుమార్తె ఎదురు రాగానే ఏమైంది డాడీ అని అడిగింది ఆ అమ్మాయి. స్తోత్రం చెప్పండి. అమ్మా, నేను యుద్ధంలో గెలిస్తే దేవునితో ఒక మొక్కుబడి చేసుకున్నాను, నాకు ఎవరు ఎదురైతే వాళ్ళని బలిగా ఎత్తునని చెప్పాను అని చెప్పారు. స్తోత్రం కలుగునుగాక. తండ్రి సమర్పణ విడ్డూరంగా ఉంటే కుమార్తె సమర్పణ ఇంకా విడ్డూరంగా ఉంది. ఏంటి తెలుసా ఆశ్చర్యం ఏంటంటే, తండ్రి ఇంతేనా, నీవు మొక్కుకున్న నీ దేవుడైన యెహోవాని సంతోషించుటకు నేను సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా చెప్పండి. నేను సిద్ధంగా ఉన్నాను. ఏంటి సిద్ధం అంటే, 2 నెలలు నా సమయాన్ని, 2 నెలలు నా సమయాన్ని, ఈ 2 నెలలు నేను కన్యకలు తీసుకొని నా కన్యత్వమును గురించి ఒక పర్వతం మీదకి వెళ్ళి నేను ప్రభువుని ఆరాధించి వస్తాను అని చెప్పారు. ఏంటి? సావుకు తెగించి. ఈ రోజు నీ ప్రార్థన, ఈ రోజు నీ మొక్కుబడి, ఈ రోజు దేవునితో నీకు వడంబడి ఇలాగనే ఉన్నదా?
దేవుడు అనే పదాన్ని నిర్లక్ష్య పెడుతున్నారు. దేవుడు అనే పదంలో జీవము లేదుగా చేస్తున్నారు. దేవుడు అనే పదములో బలహీనుడిగా చేస్తున్నారు. కానీ నీ భక్తిని బట్టి, నీ స్థాయిని బట్టి, నీ ప్రార్థన బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, ఒరేయ్ దేవుడు స్టాండర్డ్ అంటే ఇదిరా అనుకోగలగాలి అన్యజనులు. స్తోత్రం చెప్పు గట్టిగా. అర్థమైందా మీ అందరూ?